Hi friends, welcome to my channel. Anandi జీవన మాటల ద్వారా నిజం తెలుసుకుని మీకిచ్చే రిటర్న్ గిఫ్ట్ మీ కన్న కూతురే అంటూ అసలు నిజాన్ని జ్యోతి ముందు బయట పెట్టిన సునంద, జీవన చెంప పగలగొట్టిన చైతన్య, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక జ్యోతమ్మ అందరూ కూడా ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళైతే బయలుదేరేటప్పుడే సునంద అయితే అనుకుంటూ ఉంటుంది, దివ్యని ఎలాగైనా పంపించాలి అని. కానీ సునంద అయితే పద్మమ్మతో మాట్లాడే అవకాశమే దొరకదు. అయ్యో, ఇప్పుడు అవకాశమే దొరకలేదు, ఈ అలేఖ్యని ఇక్కడి నుంచి పంపించేద్దామని ప్లాన్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా కుదిరేలా లేదు. ఇక్కడే ఉంటే ఆనంది ఆదిత్య మధ్య ఎక్కడ లేని సమస్యలు వచ్చేలా ఉన్నాయి. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది సునంద అయితే. ఇక పద్మమ్మ, సింహాద్రి, జ్యోతి, సూర్య అందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇక శశికాంత్ అయితే అంటూ ఉంటాడు, ఏంటి సునంద ఇదంతా, ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఎలాగైనా పద్మమ్మ ద్వారా ఈ అలేఖ్యని బయటికి పంపించేద్దాము అని చూస్తే అది కూడా వీలు పడలేదు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. తను ఇక్కడే ఉంటే ఆదిత్య మనసు మార్చుకుంటాడో లేదో అని నాకు చాలా భయంగా ఉంది. ఆదిత్య ఆనంది మధ్య ఎలాంటి సమస్య వస్తుందో అనిపిస్తుంది. ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు. ఈ సమస్య ఎంత దూరం వెళ్తుందో తెలియడం లేదు. అలేఖ్య గురించి నిజం గనక బయట పడితే అప్పుడు మన ఆదిత్య పరిస్థితి ఏంటి, ఆనంది ఏ రకంగా అర్థం చేసుకుంటుంది, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియక నాలో నేనే సతమతమైపోతున్నాను సునంద. మన బిజినెస్ విషయంలో కూడా ఎప్పుడు ఇంత డీప్గా ఆలోచించలేదు, కానీ ఇప్పుడు వీళ్ళ కాపురం గురించి ఇంతలా ఆలోచించవలసి వస్తుంది అంటూ శశికాంత్ అనంగానే, అవునండి నేను కూడా అదే టెన్షన్ పడుతున్నాను. అసలు వీళ్ళ విషయం ఎంత దూరం వెళ్తుందో, ఏ సమస్య వస్తుందో అని నాకు కూడా చాలా భయంగా ఉంది. ఏం చెయ్యాలో తెలియడం లేదు. ఇప్పుడు ఎలా నేను వాళ్ళ కాపురాన్ని నిలబెట్టాలో కూడా తెలియడం లేదు అంటూ ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటుంది సునంద కూడా.
మరొక వైపు అలేఖ్య అయితే జీవన దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఇంతకు ముందు అత్తయ్య గారు దేవుడి గదిలోకి వెళ్ళినప్పుడు నువ్వు కూడా వెనకాలే వెళ్ళావు కదా, అక్కడ ఏం జరిగింది? నీ మొహం చూస్తూ ఉంటే ఏదో జరిగిందని అనిపించింది, కానీ అంతమందిలో అడగలేను కదా, అందుకని ఇప్పుడు అడుగుతున్నాను అంటూ అనంగానే ఏం జరిగిందా? నేను గనక వెళ్ళుండకపోతే నిన్ను మళ్ళీ ఆ పద్మమ్మ సింహాద్రి కూడా పంపించేసి ఉండేవారు. నేను వచ్చాను కాబట్టి నువ్వు సేఫ్గా ఇక్కడ ఉండగలిగావు అంటూ అనంగానే చాలా thanks జీవన, నా గురించి నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నావు. నిజానికి నాకు తోడబుట్టిన వాళ్ళున్నా ఇంతగా ఆలోచించేవారే కాదేమో. నువ్వు నా గురించి ఇంత శ్రద్ధ తీసుకుంటున్నప్పుడు నేను నీ గురించి ఏదోటి చేస్తాను తప్పకుండా. నీకు ఏ సహాయం కావలసినా నాతో చెప్పు, నేను చేస్తాను అంటూ అలేఖ్య అనంగానే నువ్వు చేసేది కూడా నాకు సహాయమే పిచ్చిదానా. నిన్ను అడ్డు పెట్టుకుని ఆనందిని బయటికి పంపించేయాలని నేను ప్లాన్ చేశాను. ఆనంది వెళ్ళిపోయిన మరుక్షణమే నీ జీవితం కూడా అలాగే అయిపోతుంది. ఈ ఇంటికి నేనే ఏకైక కోడలుగా ఉండాలి. ఈ ఆస్తంతటికి నేనే మహారాణినవ్వాలి. ఆఫీసులో కానీ ఇంట్లో కానీ నేనే యజమానురాల్లా ఉండాలి. నువ్వు ఆనంది శాశ్వతంగా ఇక్కడి నుంచి దూరం అయిపోతారు. ఆదిత్య జీవితం నాశనం అయిపోవడంతో ఆదిత్య కూడా ఖచ్చితంగా పిచ్చివాడైపోతాడు, అది మాత్రం ఖాయం. ఇక నేను మహారాణిలా ఉండడం ఖాయం అంటూ ఇక ఎంతగానో ఆనందపడిపోతూ తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది జీవనైతే. ఏంటి జీవన, నేను మాట్లాడుతూ ఉంటే ఏమీ మాట్లాడకుండా నువ్వు నీలో నువ్వే నవ్వుకుంటున్నావేంటి? ఏం జరుగుతుంది అసలు? నువ్వు ఏం దాస్తున్నావు నా దగ్గర అంటూ అలేఖ్య అనంగానే నేను నీ దగ్గర ఏమీ దాచడం లేదు, నువ్వు అన్నావు కదా తోడబుట్టిన వాళ్ళున్నా ఇంతగా ఆలోచించరేమో అని, ఆ విషయం మీదే నేను నవ్వుకుంటున్నాను అంటూ చెప్తూ ఉంటుంది జీవనైతే. సరే అయితే నేను ఇప్పుడే ఆదిత్య దగ్గరికి వెళ్తాను, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కదా అంటూ ఇక అలేఖ్య అయితే బయటికి వెళ్తుంది. ఇంతలో ఇక శివయ్య దగ్గర వీళ్ళైతే మొరపెట్టుకుంటూ ఉంటారు. ఇక ఆనంది అయితే మొక్కుకుంటూ ఉంటుంది, నీ ఆజ్ఞతోని మేమిద్దరం భార్యాభర్తలుగా ఒకటవుతాము, లేకపోతే లేదు అంటూ ఇక ఆనంది అయితే అనంగానే ఇంతలో ఆదిత్య కూడా చెప్తూ ఉంటాడు, ఆనంది ఏ నిర్ణయం తీసుకున్నా నాకిష్టమే అంటూ ఇక ఇంతలో అక్కడున్న చీటీ అయితే మార్చేస్తుంది అలేఖ్య. అది అయితే పైనుంచి సునంద్ అయితే చూస్తుంది. అలేఖ్య వీళ్ళిద్దరి మధ్య దూరి చీటీలు మారుస్తుంది అంటే ఖచ్చితంగా గతం గుర్తొచ్చుంటుంది. ఇదంతా కావాలనే చేస్తుందని అనిపిస్తుంది. ఇప్పుడు అర్థమవుతుంది అలేఖ్య ఇంతకు ముందు అలేఖ్య అయితే ఖచ్చితంగా శ్రీనుతో వెళ్ళిపోయి ఉండేది. కానీ ఇప్పుడు గతం గుర్తొచ్చిన అలేఖ్య కాబట్టి ఎవరు వచ్చినా ఎవరు తీసుకువెళ్తానని చెప్పినా తను మాత్రం వెళ్ళడం లేదు. అంటే ఖచ్చితంగా ఆదిత్య ఆనందిని విడదీయాలనే చూస్తుందన్నమాట అంటూ ఆలోచిస్తూ ఉంటుంది సునంద్ అయితే. ఇంతలో ఇక శశికాంత్తో అయితే చెప్తూ ఉంటుంది, ఇప్పుడే అలేఖ్య చేసిన పనులు చూశానండి. తనని చూస్తూ ఉంటే గతం గుర్తుకు వచ్చినట్టే అనిపిస్తుంది. తను కావాలనే నటిస్తుందని అనిపిస్తుంది అంటూ ఇక సునంద్ అయితే శశికాంత్తో చెప్తూ ఉంటుంది. అవునా, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి సునంద? ఆదిత్య ఆనంది మధ్య ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఏదోటి చెయ్యాలి అంటూ శశికాంత్ సునంద అయితే ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళని ఇక్కడి నుంచి హనీమూన్కి పంపించేస్తే అప్పుడు మనం అనుకున్నది సాధించొచ్చు. వాళ్ళు ఒక 10 రోజులు తిరిగి రాకుండా చెయ్యగలిగితే ఇక్కడి నుంచి అలేఖ్య ఎలాగో ఇక సింహాద్రి పద్మావతి తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత వచ్చేసరికి వాళ్ళిద్దరూ బాగా దగ్గరైపోతారు కాబట్టి ఇక ఎలాంటి ఇబ్బంది ఉండదు. తర్వాత ఏ సమస్య వచ్చినా ఆనంది ఎదుర్కోగలుగుతుంది అంటూ ఇక చెప్పంగానే మీరు ఆలోచించింది కూడా బాగుందండి, నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. ఇక వాళ్ళిద్దరినీ హనీమూన్ వంకుతో పంపించేస్తే ఇక మనం ఎప్పటికైనా అలేఖ్య విషయం బయటపడినా వాళ్ళిద్దరూ విడిపోతారని భయపడవలసిన అవసరం లేదు అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది సునంద కూడా సంతోషపడుతూ. ఇంతలో ఇక ఈ విషయం అయితే కిందికి వచ్చి ఆనంది ఆదిత్యకైతే చెప్తుంది, మిమ్మల్ని హనీమూన్కి పంపించాలని నిర్ణయించుకున్నాము అంటూ అనంగానే ఇంతలో ఆనంది ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇదేంటి ఇప్పటికిప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారేంటి అంటూ ఆనంది అయితే ఆలోచిస్తూ ఉండగా ఆదిత్య అయితే అందుకు ఒప్పుకుంటాడు. సరే మమ్మీ, నువ్వు చెప్పినట్టే హనీమూన్కి వెళ్తాము అంటూ చెప్పంగానే ఆనంది అయితే ఆ మాటకి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ ఇలా ఒప్పుకున్నారు, నేను అక్కడ చీటీ మార్చేశాను కదా, ఏం జరుగుతుంది అసలు? ఆదిత్య హనీమూన్కి వెళ్ళడానికి ఒప్పుకోవడం ఏంటి అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక మరొక వైపు జీవనికి కూడా ఏమీ అర్థం కాదు. ఇదేంటి వీళ్ళిద్దరూ హనీమూన్కి కూడా రెడీ అయిపోయారు, వీళ్ళిద్దరూ ఇక్కడుంటే మొదటి రాత్రి ఆపడానికి ఎంతో కష్టపడవలసి వచ్చింది. వీళ్ళిద్దరూ హనీమూన్కి వెళ్ళిపోతే అప్పుడు వీళ్ళిద్దరూ ఒకటైపోతే నా పరిస్థితి ఏంటి, నేను అనుకున్నది ఎప్పటికీ సాధించలేను అంటూ అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది జీవనైతే. ఇంతలో జీవన కంగారు పడుతూ లోపలికి వెళ్ళంగానే జీవన దగ్గరికి అలేఖ్య అయితే వెళ్తుంది. ఏంటిదంతా, ఏం జరుగుతుంది జీవన? ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ ఒకటవ్వకుండా ఆపగలిగాము. అదే వాళ్ళు హనీమూన్కి వెళ్ళిపోతే, వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటైపోతే నా పరిస్థితి ఏంటి జీవన, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే ఇక జీవననైతే అడుగుతూ ఉంటుంది, నువ్వే ఏదోటి దారి చూపించాలి, వాళ్ళిద్దరూ హనీమూన్కి వెళ్లకుండా చెయ్యాలి అంటూ అనంగానే సరే ఇక ఆఖరి అస్త్రంగా ఆనందికి ఆదిత్య గురించి చెప్పడమే అంటూ ఇక జీవనైతే నిర్ణయించుకుంటుంది. మరి చెప్పినంత మాత్రాన తను నమ్ముతుందని గ్యారంటీ ఏంటి అని అడుగుతూ ఉండంగా తను నమ్మేలా నేను చేస్తాను కదా అంటూ జీవనైతే ఇక ఆనంది పైకి వెళ్ళేటప్పుడే తన గదిలోకైతే పిలుస్తుంది. నీతో మాట్లాడి పనుంది అంటూ అనంగానే ఏంటి జీవన, నాతో ఏం మాట్లాడాలి అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. నీతో ఏం మాట్లాడాలా, నేను చెప్పేది వింటే నువ్వు షాక్ అయిపోతావు, నీ భర్త ఇలాంటి వాడా అని నీకు అనిపిస్తుంది అంటూ అనంగానే అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అంటూ జీవన ఆనంది ఇద్దరూ మాట్లాడుకునేటప్పుడు ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, నేను ఏం మాట్లాడుతున్నానో నీకు అర్థమయ్యేలా నేను చెప్తాను కదా, ఒక్కసారి విను. నీ భర్త మీ పెళ్లికి ముందే వేరే అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి పేరు అలేఖ్య. తను ఇంకా నీ భర్తని మర్చిపోలేదు, నీ భర్త కూడా తనని మర్చిపోలేదు. అందుకే ఇన్ని రోజులు నిన్ను దూరం పెట్టాడు. ఒకవేళ తను గనక నీ భర్త లైఫ్లోకి వస్తే నిన్ను ఖచ్చితంగా వదిలేస్తాడు. ఆదిత్య అలాంటి వాడని నాకు అర్థమైంది, కానీ నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు నీ భర్తని? ఇంకా హనీమూన్ అంటూ తిరుగుతున్నావు. నువ్వు హనీమూన్కి వెళ్ళక ముందే ఈ నిజాలు తెలుసుకో, అందుకనే నీకు వివరంగా చెప్తున్నాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది.
జీవనైతే ఆ మాటకి ఇక కోపంగా ఆనంది అయితే జీవన చంపైతే పగలగొడుతుంది. ఏంటి నువ్వు చెప్పేది? నా భర్త గురించి నువ్వు చెప్పడమేంటి? అసలు నువ్వు ఏమనుకుంటున్నావో, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో? నా భర్త గురించి చెడుగా చెప్తే నేను నమ్మేస్తాననుకుంటున్నావా? చూడు, నా భర్త గురించి చెప్పే ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో. ఆదిత్య గారు ఎలాంటి వారో నాకు తెలుసు. ఆయన మీద నిందలు వేస్తే నమ్మేసి ఆయన్ని నిలదీస్తానని ఎలా అనుకున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే, అది కాదు ఆనంది, నేను చెప్పేది నిజం, నువ్వు నమ్ముతావో లేదో నీ ఇష్టం, కానీ ఆదిత్య మంచివాడు కాదు అంటూ అనంగానే, హరే మళ్ళీ అదే మాట అంటున్నావు, నా భర్త గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తానని చెప్పాను కదా, చూడు ఇంకొకసారి ఇలా మాట్లాడావు అంటే నువ్వు అసలు ఆదిత్య గారికి యాక్సిడెంట్ చేసింది జ్యోతమ్మ కాదు నువ్వే అని చెప్పేస్తాను. నీ పెళ్లి విషయంలో కూడా అన్ని నిజాలు బయట పెట్టేస్తాను. ఆ రోజు పెళ్లిపేట్ల మించి కావాలనే పారిపోయి కిడ్నాప్ డ్రామా ఆడావని ఆ విషయం కూడా బయట పెట్టేస్తాను. అంతెందుకు, నువ్వు జ్యోతమ్మ కూతురువే కాదని, నేనే జ్యోతమ్మ అసలైన కూతురునని ఆ నిజాన్ని కూడా బయట పెట్టేస్తాను అంటూ ఆనంది అనంగానే ఈ మాట విన్న సునంద్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారేంటి అంటూ అక్కడే ఉండి వింటూ ఉంటుంది సునంద్ అయితే. ఇంతలో జీవనైతే, చూడు కుట్టి, నేను ఏదో నీ మంచి కోసమే చెప్పాను, నువ్వు ఈ నిజాలన్నీ బయట పెట్టవలసిన అవసరం లేదు. ఇన్ని రోజులు నేను నీ జ్యోతమ్మ కూతురుగానే పెరిగాను. ఇప్పుడు నువ్వు గనక నిజాన్ని బయట పెడితే నేను తట్టుకోలేను. నేనిక అనాథగా బ్రతకలేను. నేనొక అనాథనని, నేను జ్యోతమ్మ కూతుర్ని కాదని నువ్వు గనక నిజాన్ని బయట పెడితే నా జీవితం నాశనమైపోతుంది. ఇంకెప్పుడు నీ విషయంలో కానీ నీ భర్త విషయంలో కానీ జోక్యం చేసుకోను. నువ్వు మాత్రం ఈ ఒక్క సహాయం చెయ్యి, నా విషయం బయట పెట్టను అని, నేను జ్యోతమ్మ కూతుర్ని కాదని, నువ్వే అసలు కూతురు అని చెప్పొద్దు. ఒకవేళ నువ్వు ఆ విషయం చెప్పినా అక్కడ పద్మమ్మ, సింహాద్రి కూడా బాధపడతారు కదా, నువ్వే ఆలోచించుకో అంటూ జీవనైతే అంటూ ఉంటుంది. ఇంతలో ఈ మాటలు విన్న సునందకైతే అసలు నిజం అర్థమైపోతుంది. అంటే ఆనందియే జ్యోతి కూతురన్నమాట. జ్యోతి ఆనంది ఇద్దరూ కూడా ఒకే రకంగా ప్రవర్తిస్తారు. వాళ్ళిద్దరూ ఇష్టాలు అభిప్రాయాలు కూడా ఒకేలా ఉంటాయి. ప్రతి విషయంలో కూడా వాళ్ళిద్దరూ ఒకే రకంగా ఆలోచిస్తారని నేను ఎన్నోసార్లు అనుకున్నాను. అసలు వీళ్ళే తల్లి కూతురు అయ్యుంటే వేరేగా ఉండేదని అనుకున్నాను. కానీ నేను అనుకున్నదే నిజమైందన్నమాట. కావాలనే జీవన నాటకాలు ఆడుతుందా, ఇది ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తుందా అంటూ ఇక సునంద అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక లోపలికైతే వస్తుంది. సునందని చూడంగానే ఇక జీవనైతే షాక్ అయి చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు మీరా, మీరెప్పుడొచ్చారు అంటూ అడగంగానే నేను ఎప్పుడొచ్చానో తర్వాత చెప్తాను, కానీ నువ్వు నాతో రావాలి ఆనంది, బయటికి వెళ్ళే పనుంది అంటూ ఇక సునంద అయితే చెప్పంగానే బయటికి వెళ్ళే పనా, ఎక్కడికి వెళ్ళాలి అత్తయ్య గారు అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది. నీకు వెళ్ళిన తర్వాత చెప్తాను, ముందు పద అంటూ ఆనందిని అయితే తీసుకుని బయలుదేరుతుంది సునంద. ఇక వెనకాలే జీవన కూడా ఫాలో అవుతూ వెళ్తుంది. ఇక ఆనంది సునందని ఫాలో అవుతూ జీవన వెళ్ళడం చూసిన చైతన్య అయితే ఇదేంటి వదినని మమ్మీని ఫాలో అవుతూ వెళ్తుంది, ఇదేం చెయ్యబోతుంది అంటూ వెనకాలే చైతన్య కూడా వెళ్తాడు. ఇంతలో ఇక జ్యోతి వాళ్ళ ఇంటికైతే తీసుకుని వెళ్తుంది ఆనందిని. ఇదేంటి మా ఇంటికి తీసుకువచ్చిందేంటి అంటూ జీవనైతే అనుకుంటూ ఉంటుంది. ఇదేంటి మమ్మీ వదిన ఇక్కడికి వచ్చారని చైతన్య కూడా అనుకుంటూ ఉంటాడు. ఇంతలో సునంద్ అయితే ఆనందిని లోపలికైతే తీసుకుని వెళ్తుంది. ఇక హైమావతి కూడా యాత్రల నుంచి అయితే వచ్చేస్తుంది. ఇదేంటి సడన్గా ఇలా వచ్చారు అంటూ అనంగానే నేను మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను అంటూ సునంద్ అయితే అంటూ ఉంటుంది. ఇంతలో జ్యోతి, సూర్య అందరూ కూడా బయటకైతే వస్తారు. ఏమైంది, ఏం జరిగింది సునంద గారు అంటూ జ్యోతి అనంగానే నేను నీకు చెప్పాను కదా జ్యోతి, నువ్విచ్చిన గిఫ్ట్కి నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని, నువ్వు జీవితంలో మర్చిపోలేని గిఫ్ట్ ఇవ్వబోతున్నాను అంటూ ఇక సునంద అనంగానే ఆ మాటకి ఎవరికీ కూడా ఏమీ అర్థం కాదు. ఏంటి సునంద గారు అది అంటూ అనంగానే ఇక ఆనందిని జ్యోతి చేతిలో పెట్టి నీ కన్న కూతురు జీవన కాదు ఆనంది అంటూ అనంగానే ఒక్కసారిగా షాక్ అవుతారు హైమావతి అందరూ కూడా. ఏంటి మీరు మాట్లాడేది సునంద గారు, నా కన్న కూతురు జీవన కాకపోవడం ఏంటి, ఆనంది అవడమేంటి అంటూ అనంగానే అవును, వీళ్ళిద్దరి మాటల ద్వారా నిజం తెలుసుకున్నాను, మీ కూతురు జీవన కాదు ఆనందియే. అంతేకాదు ఆ రోజు పెళ్లి పీటల మించి పారిపోయి కిడ్నాప్ డ్రామా ఆడింది కదా, ఆ రోజు తను కావాలనే పారిపోయింది, ఎవరు కూడా కిడ్నాప్ చేయలేదు, ఆ విషయం కూడా నేను తెలుసుకున్నాను అంటూ సునంద్ అయితే చెప్పంగానే ఇక జ్యోతి అయితే నిలదీస్తూ ఉంటుంది ఆనందిని. నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు, నువ్వు నా కన్న కూతురివా, జీవన నా కన్న కూతురు కాదా అంటూ అడుగుతూ ఉండంగా ఇక ఆనంది అయితే చేసేదేమీ లేక నిజాన్నైతే బయట పెడుతుంది. అవును జ్యోతమ్మ, నేనే నీ కన్న కూతుర్ని, జీవన నీ కన్న కూతురు కాదు అంటూ అనంగానే మరి ఎందుకు నువ్వు నాకు దూరం అయ్యి జీవన ఇంట్లో ఉండేలా చేశావు అంటూ అడుగుతూ ఉంటుంది జ్యోతి అయితే. అది చిన్నప్పుడు ఒక స్వామీజీ కనిపించారు. ఆ స్వామీజీ చెప్పారు, నేను గనక నీ దగ్గరికి వస్తే నీకు ప్రాణగండమని, నీ ప్రాణాలే పోతాయని. అలాంటప్పుడు నేను నిన్ను అమ్మ అని ఎలా పిలుస్తాను? నీ కన్న కూతురుగా ఎలా నీ దగ్గరికి వస్తాను? నువ్వెప్పుడూ క్షేమంగా ఉండడమే కోరుకున్నాను కాబట్టి ఒక అనాథగా నీ చుట్టూనే తిరుగుతూ పెరిగాను. నిన్ను జ్యోతమ్మ అని పిలుస్తూ ఎంతో ఆనందపడ్డాను అంటూ నిజాన్ని బయట పెడుతుంది ఆనంది. ఆ మాటకి ఇక జ్యోతి అయితే, నువ్వు నా కన్న కూతురువా, ఎన్నోసార్లు అనుకున్నాను నువ్వు నా కన్న కూతురు అయితే బాగుండు అని, ఆ దేవుడు నా కోరిక నెరవేర్చాడు అంటూ జ్యోతి అయితే ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో హైమావతి అయితే ఆనందిని దగ్గరికి తీసుకుని, నువ్వు నా అసలైన మనవరాలివా, నిన్ను చూస్తే చాలా సంతోషంగా ఉంది ఆనంది, నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా కూడా ఉంది. మీ అమ్మ పోలికలు, మీ అమ్మ లక్షణాలు, మీ అమ్మ అలవాట్లు అన్నీ కూడా నీలో ఉన్నాయి. ఎన్నోసార్లు అనుకున్నాను నువ్వు ఇంటి వారసురాలిగా పుట్టుంటే ఎంతో బావుండు, జీవనికి ఇలాంటి అలవాట్లేవి రాలేదు అని, కానీ ఇప్పుడు అర్థమైంది అంటూ ఇక హైమావతి కూడా ఎంతో సంతోషపడుతుంది. ఇంతలో చైతన్య అయితే జీవనని లోపలికి తీసుకువెళ్ళి అందరి ముందు చెంపైతే పగలగొడతాడు. నువ్వు మా వదిన్ని అనాథ అని అవమానించావు కదా, ఇప్పుడు అసలైన అనాథవి నువ్వు, అసలైన కోటీశ్వరరాలు, అసలైన వారసురాలు మా వదిన. ఈసారి మా వదిన్ని అనాథ అనే హక్కు కూడా నీకు లేదు, నువ్వే అనాథవి అంటూ చైతన్య అయితే జీవనకి షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.